కానీ కవర్ పెట్టుకొని అప్పు కడుతున్నావంటే, కానీ కవర్ పెట్టుకొని అప్పు కడుతున్నావంటే.
సంవత్సరాలు తాడేపల్లిలో మొద్దు నిద్రపోయి ఇసుకలో ఎంత వస్తుంది, లిక్కర్లో ఎంత వస్తుంది, ఏదైతే మరి విలువైన భూములు అమ్మితే ఎంత వస్తుంది, మైన్స్లో ఎంత వస్తుంది, నీ యొక్క ధనాన్ని సంపాదించుకోవడానికి మనసు పెట్టావు. కానీ ఇటువంటి బుడమేరుకి నువ్వు పనులు పురమాయించక్కర్లా, శాంక్షన్లు ఇవ్వక్కర్లా. గతంలో చంద్రబాబు నాయుడు గారే మరి ఏదైతే 15,000 కాదు 35,000 క్యూసెక్కులు నీరు ప్రవహించేటువంటి విధంగా 4 ఏజెన్సీలకి టెండర్లు ఇచ్చారు. 80% పనులు అయ్యాయి రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఆ పనుల్ని నువ్వు కంటిన్యూ చేసి ఏదైతే ఆ లెవెలింగ్, ఏదైతే ఎక్స్టెన్షన్ కానీ ఆ లైనింగ్ కానీ ఈ బుడమేరుకి చేసుంటే ఈ రోజు గండ్లు పడి ఉండేవా? అంచేత 100కి 100% నీ 5 సంవత్సరాల పాపం, నీ 5 సంవత్సరాల పాలన లోపం ఈవేళ ప్రజలు మేము కూడా శిక్ష అనుభవిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మా ప్రథమ ప్రాధాన్యత రాజకీయాలు కాదు, ఇప్పుడు ఏదైతే ఆ గండ్లను ఏ రకంగా అయితే పూడ్చామో దాని నుంచి మరి ఏదైతే ప్రజలందరూ కూడా ఉపశమనం కలిగేటువంటి విధంగా రేపు భవిష్యత్తు కార్యక్రమం కూడా తీసుకుని ఇప్పుడు విజయవాడలో ఏదైతే వాటర్ ఈ రోజు వరకు కూడా వస్తూ ఉంది కాబట్టి దాన్ని బయటికి పంపించడం ఇప్పటివరకు సాధ్యం కాలేదు, కొంతమేర పోయింది. ఇప్పుడు మనం ఇన్ఫ్లో ఏదైతే గండ్లు నరికట్టాం కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ విజయవాడలో ఏదైతే నీరు ఏదైతే చేరుకుందో దాన్ని బయటికి పంపించేటువంటి విధంగా కాన్సన్ట్రేషన్ చేసి వాతావరణం అనుకూలించి వర్షాలు తగ్గితే మరి 2 రోజులు 1-2 రోజుల్లోనే యాజ్ it గా మళ్ళీ పూర్వపు స్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత రేపు భవిష్యత్తులో ఈ బుడమేరు నుంచి విజయవాడకు రక్షణ ఉండే విధంగా ఒక శాశ్వత పరిష్కారం ఉండేటువంటి విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకంటే ఈ బుడమేరు అనేది ఈ రోజనే కాదు, గతం నుంచి కూడా అనేక వరదలు ముంచెత్తి బుడమేరు అంటే విజయవాడకు ఒక దుఃఖదాయని అనేటువంటి పేరు ఉంది. రేపు భవిష్యత్తులో అటువంటి పేరు లేకుండా మరి ఏదైతే ఈ బుడమేరు వరద నుండి విజయవాడని ఏ విధంగా కాపాడగలుగుతామనేది ఒక ప్రణాళికాబద్ధంగా భవిష్యత్తులో కూడా నిర్ణయం తీసుకుని పనిచేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే గత వారం రోజుల నుంచి ఏదైతే సింగ్నగర్ విజయవాడ ప్రజల్ని అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ గత వారం రోజులుగా సింగ్నగర్ కానీ విజయవాడని కానీ అతలాకుతలం చేస్తున్నటువంటి బుడమేరు వరదకు సంబంధించినటువంటి లెఫ్ట్ బండకు సంబంధించిన 3 గండ్లు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి సజెషన్స్ కానీ సూచనలు కానీ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి గంటకు కూడా డ్రోన్తో పాటు సర్వే చేస్తూ మరి వారిద్దరు ఎన్ని ఏజెన్సీలు కావాలంటే ఏజెన్సీలు ఫిక్స్ చేసుకోవడం కానీ, ఎవరైతే ఎక్విప్మెంట్ ఎంత కావాలంటే అంత ఉపయోగించుకోమని వారు ఇచ్చినటువంటి మరి ఆదేశాలతోటి గత వారం రోజులుగా మరి ఏదైతే మా పని చేసేటువంటి ఏజెన్సీలు కానీ అధికారులు కానీ ఇప్పుడే చూస్తూ ఉన్నారు ఎంత పెద్ద ఎత్తున జోరు వర్షం ఊర్లు కురుస్తూ ఉందో. ఈ రోజని కాదు, ఆ వరద వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా ఇక్కడ ఇదే రకమైనటువంటి జోరు వాన ఉన్నప్పటికీ కూడా ఆ జోరు వానల్లో సైతం ఏదైతే మరి యొక్క బుడమేరుకు సంబంధించి ఇటువంటి వర్షం పడితే చాలు వేల క్యూసెక్కుల నీరు పొంగి పొర్లినటువంటి పరిస్థితులు అనుకూలించకపోయినటువంటి సమయాలలో కూడా పనులు ఆపకుండా రాత్రైనా అర్ధరాత్రైనా వర్షమైనా తీవ్రమైనటువంటి గాలులైనా సరే పనులు ఆపకుండా పని చేశాము. కాబట్టి అందరూ ఆశ్చర్యపోయే విధంగా మిలిటరీ వాళ్ళ సైతం ఏదైతే మనం చేపట్టిన పనుల్ని వాళ్ళు అప్రిషియేట్ చేశారు. మిలిటరీ వాళ్ళు అభినందించారు. ఎందుకంటే ఇది గాలి తెన్ను లేనిటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో గండ్లు పూడ్చాలనంటే ఒక బ్రిడ్జి నిర్మాణం చేసుకుందామన్నా ఎక్విప్మెంట్ తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. పోనీ అవతల గట్టుకి మార్గం వేసుకుందామన్నా ఇంతకంటే వీక్గా అటు బండ ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి గండ్లు పూడ్చాలని అంటే నేషనల్ హైవేస్కి ఏదైతే ఫ్లైఓవర్లు ఏవైతే ఉంటాయో ఆ ఫ్లైఓవర్లు గడ్డలు తీసుకొద్దామన్నా 30 టన్నులు ఉంటాయి. మరి వీటన్నిటిని కూడా తెచ్చి పనులు చేయాలంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనపట్లేదు. ఇటువంటి స్థితిలో మీరు కష్టపడి నిజంగా 24 గంటలు పనిచేసి ఈ గండ్లను మీరు పూడ్చగలిగారని వాళ్ళు కూడా అభినందించారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వం కమిట్మెంట్, తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే ఒక ప్రజా ప్రభుత్వం. ప్రజలకు కష్టాలు వస్తే వాళ్ళకి వెన్నంటి ఉండి ఆ సమస్యను పరిష్కరించేటువంటి ప్రభుత్వం. అందుకే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కష్టం వస్తే ఎక్కడున్నారు? ఆయన కలెక్టరేట్లో 24 గంటల్లో 2 గంటలు కూడా పడుకోకుండా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఈవేళ మంత్రులు ఎక్కడున్నారు? ప్రతి డివిజన్లోను ప్రతి వార్డులోను ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. పాల ప్యాకెట్ల దగ్గర నుంచి అన్న పానీయాలు ప్రతి ఇంటికి అందజేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కర్ర గట్ల మీద ఉన్నారు, కాలువ గట్ల మీద ఉన్నారు. గండ్లు పడినటువంటి ప్రాంతాల్లో మంత్రులు స్వయంగా మరి ఇటువంటి వానల్లోనూ జోరు వర్షంలోనూ కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మంత్రులే కాదు, మా తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు సైతం ఈవేళ ప్రజలందరికీ కూడా అండదండలు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముఖ్యమంత్రి నుంచి కార్యకర్తల వరకు కూడా పనిచేసేటువంటి తీరు. అందుకే ఇన్ని ప్రతిబంధకాలు ఎదురైనా కూడా విజయవంతంగా ఆ బుడమేరుని మేము ఈవేళ ఆ అడ్డుకట్టను వేసుకోగలిగాం. ఈవేళ ఎంత చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంది కళ్ళకు కట్టినట్టుగా. ఏదైతే ఈ 3 బీచెస్ ని కంప్లీట్ చేసిన వెంటనే మరి అవతల వైపు ఏదైతే మరి పొలాలు కనిపిస్తూ ఉన్నాయి, చెట్లు కనిపిస్తూ ఉన్నాయి, మరి ఏదైతే మొక్కలు కనిపిస్తున్నాయి, రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి. నిన్నటి కూడా జలాశయాల మాదిరిగా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మరి వెను వెంటనే విత్ ఇన్ అవర్స్ లో తెరిపిస్తూ ఉంది అని అంటే రేపు రాబోయే 2-3 రోజుల్లో ప్రకృతి సహకరిస్తే విజయవాడలో మరి నీరు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈ గండ్లు పూడ్చడం ద్వారా ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇప్పుడే లోకేష్ బాబు గారు కూడా స్వయంగా పరిశీలించి అధికారులకి అందరికి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ 3 గంటలను పూడ్చడం ఒక టాస్క్ గా తీసుకుని మేము కంప్లీట్ చేస్తాం. కానీ ఇప్పుడే మళ్ళీ వెదర్ రిపోర్ట్ చూస్తూ ఉంటే మళ్ళీ బుడమేరికి మళ్ళీ పెద్ద ఎత్తున ఏదైతే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడుతూ ఉంది, మళ్ళీ 8,000 క్యూసెక్కులు నీరు మళ్ళీ సాయంత్రానికల్లా బుడమేరుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి పరిస్థితి ఏదైతే చెప్పారో మరి పూడ్చినటువంటి గండ్లకి మళ్ళీ ఇప్పుడు సెకండ్ టాస్క్ మళ్ళీ ఒక 4 అడుగులు మళ్ళీ గట్టును కూడా రేజ్ చేసేటువంటి విధంగా మళ్ళీ రెండో విడత కూడా ఇప్పుడు మనం పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొన్ని చోట్ల సీపేజ్, ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్ళు మనం యాక్చువల్గా అటువంటి బండ్లు చేసేటప్పుడు మరి ఏదైతే రాళ్ళు అదేవిధంగా కొద్దిగా స్మూత్ మెటీరియల్ కలిపి మిక్సింగ్ చేసి క్లోజ్ చేస్తాం. కానీ ఇది పెద్ద పెద్ద 15-20 అడుగులు అగాధాలు అవడం వల్ల ఆ వాటర్ ఫ్లోకి రాళ్ళు ఆగట్లేదని 2 టన్నులు రాళ్ళు పెట్టుకుని ఏదైతే దానికి గ్రావెల్ అటాచ్మెంట్ ఏదైతే ఉందో అది కూడా కొట్టుకుపోవడం వల్ల ఆ గ్యాప్లో కొంత పార్టీ ఏదైతే సీపేజ్ ఉన్నా కూడా ఎవరు ఇబ్బంది పడవని పని లేదు. ఎందుకంటే మన వరదల్లో 40,000 క్యూసెక్కులు పోయింది ఆ రోజు. నిన్న మొన్న అంతకుముందు ఏ రోజు చూసినా కూడా 5,000 నుంచి 9,000 క్యూసెక్కులు పోయింది ఆ గళ్ళ మీద. అంచేత సీపేజ్ నుంచి ఒక 150-200 క్యూసెక్కులు వచ్చినా అది కూడా ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసేటువంటి విధంగా థర్డ్ స్టెప్ కింద తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రజలను కూడా ఆలోచించమని అడుగుతున్నాం. ప్రజలకి కష్టం వస్తే ఇవాళ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కార్యకర్త వరకు మేమందరం కూడా వర్షంలోనూ, బోరు వానల్లోనూ, గాలుల్లోనూ గట్ల మీద ఉండి మేము పనిచేస్తాం. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో ఇటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, గతంలో ఇటువంటి మరి ఏదైతే మరి వర్షాలు కానీ లేదా ఇతరత్ర ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఏం చేశారు వాళ్ళు? మీరు చూశారు, ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ఊర్లు ఊర్లు తుడిచిపెట్టకపోతే 36 మంది కళ్ళెదర చనిపోతే కనీసం ఆ రోజు ఉన్నట్టు ముఖ్యమంత్రి పలకరించినటువంటి పాపాను కూడా పోలేనటువంటి పరిస్థితి.
మరి ఈరోజు చిన్న కష్టం వస్తే ఈవేళ మేమందరం కూడా మరి ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. ఇటువంటి పని చేసేటువంటి ప్రభుత్వాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మొన్న సింగనగర్కి వచ్చి ప్రజల్ని పరామర్శించడానికి వచ్చి ఏదైతే వరద నీటిలో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు, సిగ్గు లేకుండా. కాళ్ల కింద వచ్చినట్టు వరద నీరు ఎవరి లోపం వల్ల వచ్చింది? నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడైనా ఒక రూపాయి పని కానీ, ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక తట్ట మట్టి కానీ ఈ బుడమేరుకు నువ్వు చేసావా? అలా బుడమేరు ఎక్కడుందో నీ 5 సంవత్సరాలు ఎప్పుడైనా పట్టించుకున్నావా? 5 సంవత్సరాల్లో ఈ బుడమేరుకి నువ్వు ఏం పని చేసావో అది చెప్పి ఇప్పుడు వరద గురించి మాట్లాడు, నీకు అర్హత ఉంటుంది.
నాగార్జున సాగర్ నీరు వచ్చినా, పులిచింతలకు నీరు వచ్చినా దశల వారీగా గేట్లు ఇస్తారు. అలా కాకుండా వెలగలేరు రెగ్యులేటర్ ఒక 11 గేట్లను ఒకేసారి ఎత్తడం వలన ఈ ప్రవాహంతో వచ్చి గట్లు పడ్డాయి అన్న దీని మీద అనేక వాదనలు వినిపిస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఏదైతే మీరు మంచి క్వశ్చన్ వేశారు, ఎందుకంటే ఏదైతే హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి 11 గేట్లు ఏవైతే ఉన్నాయో వరద ఉధృతంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా గేట్స్ని లిఫ్ట్ చేయాలి. ఎందుకంటే యాక్చువల్గా బుడమేరుకి సంబంధించినటువంటి ఓల్డ్ ఛానల్ ఏదైతే ఉందో అది విజయవాడ పట్టణం అవుట్కట్స్ నుంచి గుడివాడ మీదుగా కొల్లేరుపోతుంది. ఎంత వాటర్ని మనం పంపించాలి, ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు కృష్ణానది కూడా డైవర్ట్ చేసుకుంటాం ఈ యొక్క డైవర్షన్ ఛానల్ ద్వారా. ఈ డైవర్షన్ ఛానల్ ద్వారా కృష్ణా నదికి వెళ్ళేటువంటి అవకాశం లేనప్పుడు కానీ లేదా ఇతరత్ర వరద ఉధృతి వచ్చినప్పుడు ఎంత మేరకి వాటర్ పంపించాలి దాని మీద అక్కడ గేట్స్ రెగ్యులేటర్ సిస్టమ్. అంచేత ఆ రోజు ఏదైతే దగ్గర దగ్గర 20,000, 25,000, 30,000 క్యూసెక్ల నీరు వస్తున్నటువంటి దశలో మరి ఆ 11 గేట్లని ఓపెన్ చేసుకుని అది కొల్లేరుకి ఆ నీరుని కనుక పంపించకపోతే ఈరోజు ఈ యొక్క ఏదైతే లెఫ్ట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఇది అసలు మీకు కనిపించేదే కాదు. ఎందుకంటే ఇప్పుడు 3 గంటలే పడ్డాయి. అదే గేట్లు ఆ రోజునే ఎమర్జెన్సీలు మనం ఎత్తకపోతే అసలు మొత్తం ఈ లెఫ్ట్ బండే బండ ఉండదు. అంటే ఇంకా నిత్యం విజయవాడ 365 రోజులు కూడా బుడమేర నీటిలో ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి ఆశ, అది వైఎస్ఆర్సీపీ నాయకుల ఆశ, వాళ్ళ సాక్షి విషపుత్రిక ఆశ. అంచేత ఆ రోజు తగినటువంటి సమయంలో ఏదైతే ఈ గట్లు పొంగి ప్రవహిస్తుంది కాబట్టి అంత ఫ్లడ్ వస్తున్నప్పుడు కొంతమేరైనా సరే ఈ యొక్క ఫ్లడ్ నుంచి ఈ గ్రామాలకి కాపాడడానికి రెగ్యులర్ ప్రాక్టీస్ గానే ఆ గేట్లని ఆ రోజు ఓపెన్ చేసి కొంతమేర ఉధృతిని తగ్గించేటువంటి ప్రయత్నం అది. దాన్ని కూడా అంటే ఇప్పుడే నేను చెప్పాను, బుడమేరు ఎక్కడుందో తెలియని వ్యక్తి, బుడమేరు నీరు ఎటు నుంచి ఎటుపోతుందో కూడా తెలియనటువంటి వ్యక్తి మరి ఈవేళ ఇటువంటి గురించి మాట్లాడితే మరి ఈవేళ ప్రజలు కూడా ఆలోచించేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నారు.